సితార చేసిన పనికి మండిపడుతున్నారట రామ్ చరణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంతకీ సితార చేసిన పని ఏంటి, ఎందుకు రామ్ చరణ్ అలా మండిపడుతున్నాడనే విషయానికి వస్తే, అంతకంటే ముందుగా రామ్ చరణ్ అదేవిధంగా సూపర్ స్టార్ మహేష్ బాబు ఎంత మంచి క్లోజ్ ఫ్రెండ్సో మనందరికీ తెలిసిందే. ఒకరింటికి ఒకరు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వారి మధ్య మంచి సాన్నిహిత సంబంధం పెరిగింది. అప్పటి నుంచి సితార విషయాన్ని కూడా రామ్ చరణ్ జోక్యం చేసుకుంటాడట. సితార చేస్తున్న మంచి పనుల విషయంలో రామ్ చరణ్ పొగడ్తల వర్షం ముంచెత్తారు. అయితే రీసెంట్గా సితార మరి పలు జ్యువెలరీ యాడ్స్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్గా మరి హైదరాబాద్లో కూడా మరలో మరొక జ్యువెలరీ యాడ్ చేయడంతో అందరూ కూడా షాక్ అయిపోయారట. ఇందులో ముఖ్యంగా రామ్ చరణ్ మాట్లాడిన మాటలు వింటే షాక్ అవుతాం. నిజంగా సితార ఇంత చిన్న వయసులోనే ఇంతలా క్రేజ్ సంపాదించింది, చిల్ క్రేజీ గర్ల్ అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. తన డ్యాన్స్ కూడా చూస్తూనే ఉంటాను, నాకైతే చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. సితారలాగా ఉండాలి అందరూ కూడా, తల్లిదండ్రుల మాట వినాలి పిల్లలు. సితార అయితే చాలా బుద్ధిగా అనిపిస్తుంది నాకు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రామ్ చరణ్. ఎన్ని ఏదైతేనే త్వరలోనే తాను కూడా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తే చాలా సంతోషం అంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి రామ్ చరణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.